Toyota Innova two point five G model two thousand eleven diesel version. ఈ కార్ని తెలంగాణ స్టేట్ భద్రాచలం నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోలకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ భద్రాచలం నుండి మనకైతే Toyota Innova two point five G model two thousand ten December manufacturing, two thousand eleven registration, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఈ కార్ని అయితే పెట్టిరు. Power steering, power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident, only one two pieces touch-ups అయినాయి. సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా, లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. కార్ అయితే ఫుల్లీ లోడెడ్ అంటున్నారు. One lakh eighty five thousand kilometers reading తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. ఓకేనా, కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్లో ఉందన్న. ఓకేనా, బట్ పోతే దీని price five twenty five five lakhs final అన్నారు. మనమైతే ఫోర్ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు బార్గెనింగ్ ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. ఫోర్ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్లో కూడా బార్గెనింగ్ ఉంది. బట్ పోతే ఊపర్ సిస్టమ్ కూడా ఉందన్న, చూడొచ్చు. బ్యాక్ ఊపర్ సిస్టమ్ ఉంది, Android Android touch screen system ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. కార్ అయితే ఫుల్లీ లోడెడ్ అంటున్నారు అన్న. కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. Power steering, all power windows, no any repairs అంటున్నారు. ఫుల్లీ లోడెడ్, ఇన్సూరెన్స్ మాత్రం వ్యాలిడ్ లేదు. Five twenty five lakhs final అన్నారు భద్రాచలం నుండి. మనమైతే అంత పెట్టమని చెప్పినాం. ఫోర్ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్లో కూడా బార్గెనింగ్ ఇవ్వాలి అని చెప్పినాం, ఓకే అన్నారు. ఫోర్ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్లో కూడా తగ్గింపు ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ పెడతాం పదిలో ఒకటి రెండు. ఎందుకంటే మన ఛానల్లో అన్ని రకాల కార్ల కోసం చూస్తుంటారు కాబట్టి అప్పుడప్పుడు పదిలో ఒకటి రెండు హై బడ్జెట్ కూడా పెడతాం. మీరు కూడా తీసుకోవాలి, ముందు ముందు మీకు కూడా ఒక ఐడియా వస్తుంది అన్న పెడుతుంటే. ఓకేనా, కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. ఓకేనా, ఇంకేం అన్న? ఓకే, కార్ అయితే ఇది Toyota Innova two point five G diesel version, two thousand ten ending December manufacturing, two thousand eleven registration, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బ్యాక్ ఊపర్ సిస్టమ్ ఉంది, One lakh eighty five thousand kilometers reading తిరిగింది. టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. మీకోసం రోజుకి నాలుగైదు వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. ఓకేనా? మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. ఓకేనా? ఇంకేం సంగతన్నా? మనమైతే ఆఫీస్ కాడ ఉన్నాం. యాక్చువల్లీ ఈ రోజు నుంచి ఆఫీస్ కాడికి వచ్చినాం. ఆ, ఎక్కడున్నా టైం టైం వీడియోలు మాత్రం అప్లోడింగ్ అయితేనే ఉంటాయి, తగ్గేదేలే. ఓకేనా? కార్ అయితే ఇది టొయోటా ఇన్నోవా. కార్ అయితే ఫుల్లీ లోడెడ్ అంటున్నారు. కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి అన్న, మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. ఓకేనా? ఆ, ఓకేనా? ఉంటా. Right, best of luck, have a nice day. Good morning, good morning, good morning, good morning.